భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారంగా స్పీడీ ట్రయల్ అనేది రాజ్యాంగము కల్పించినటువంటి ప్రాథమిక హక్కుగా సుప్రీంకోర్టు ఈ తీర్పులో వెల్లడించడం జరిగింది. ఈ తీర్పులో ఈ యొక్క విషయాన్ని ఉటంకిస్తూ చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, అక్రమ డబ్బు రవాణా కేసులో అరవింద్ ధామ్ అనబడేటువంటి వ్యక్తికి బెయిల్ మంజూరీ చేస్తూ ఆయనకు ఉన్నటువంటి హక్కును రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కుగా ఆయన యొక్క ట్రయల్ను స్పీడ్ చేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తిస్తూ ఆయనకు మట్టుకి ఆ బెయిల్ను గ్రాంట్ చేసింది. చేస్తూ చేస్తూ స్పీడీ ట్రయల్ అనేది ప్రతి మనిషి హక్కుగా దాన్ని రాజ్యాంగంలో పొందుపరచబడినట్టుగా తాను చెప్తున్నట్టుగా కూడా చెప్పారు. కానీ ఈయన చెప్పడం కంటే ముందే 1979లో హుసేనారా ఖాతూన్ మరియు హోమ్ సెక్రటరీ బీహార్ స్టేట్కు సంబంధించినటువంటి కేసులో స్పీడీ ట్రయల్ అనబడేటువంటి హక్కు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఎక్కడ పాటిస్తున్నారు, ఏ రకంగా పాటిస్తున్నారు అంటే ఇక్కడ కనీసానికి సుప్రీంకోర్టు ఇష్యూ చేసినటువంటి గైడ్ లైన్స్ ప్రకారంగా బెయిల్ పిటిషన్ వేస్తే దానిపై స్పీడీ రికవరీ హైకోర్ట్స్ నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఎన్ని తీసుకుంటుంది, ఎంత లేదు అని అంటే ఇక్కడ ఈ వ్యక్తి అరవింద్ ధామ్ అనబడేటువంటి మనీ లాండరింగ్ కాస్ట్ 27,000 కోట్లు. ఈ 27,000 కోట్ల రూపాయలు 15,000 కోట్లు 500 షెల్ కంపెనీల ద్వారా మార్కెట్లోకి వైట్ మనీగా మార్చడం జరిగింది. దాని తర్వాత ఈడీ ఈ ఆస్తులను 5,100 కోట్ల రూపాయలను అటాచ్ చేసింది. అంటే భారత న్యాయ వ్యవస్థ బెయిల్ ఎవరికి ఇస్తుంది, ఎవరికి ఇవ్వడం లేదు అంటే ఇక్కడ పూర్వకాలంలో వర్ణాశ్రమ ధర్మం ఉన్నప్పుడు ఏ ఉన్నత వర్గాలకైతే ఏ శిక్ష లేకుండా కింద ఉన్నటువంటి శూద్ర వర్ణాలకు మాత్రమే ఈ శిక్షల్లో వివక్ష ఉన్నట్టుగా ఇప్పుడు ఈ యొక్క ఆధునిక భారతదేశంలో ఇప్పుడు రాబోయేటువంటి ఆ నూతన భారతదేశంని ఆవిష్కరిస్తుంది ఈ సుప్రీంకోర్టు. ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు బెంచ్ జస్టిస్ అలోక్ ఆరాధే మరియు జస్టిస్ సంజయ్ కుమార్లు ఇచ్చారు. మరి నిన్న ఇచ్చినటువంటి తీర్పు కూడా ఏ రకంగా ఉన్నది, సంవత్సరం వరకు బెయిల్ శాంక్షన్ చేయకూడదు అని ఒక విధి, ఒక కండిషన్ను ఇంపోజ్ చేయడం అనేది ఫ్యూచర్ మీద 2 నెలల యొక్క బెయిల్ పిటిషన్ ఫైల్ చేసేటువంటి హక్కును కాలరాస్తుంది. కాబట్టి ఈ సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ఎవరు చెప్పాలి అంటే హోమ్ మినిస్టర్ చెప్పాలా లేకుంటే ఎవరు చెప్పాలి? ఇది ఇప్పటి వరకు కూడా డౌట్ఫులే, ఇది మిస్టీరియస్. వీళ్ళకున్న ఛానల్స్ ఏమిటి, వాళ్ళని ఎవరు గైడ్ చేస్తున్నారు అనబడే ప్రశ్న అయితే ఖచ్చితంగా ఉంది.